హలో గాయ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనం umbrella frock cutting and stitching అయితే చూసేద్దామండి. క్లాత్ అయితే ఇలా నాలుగు మడతలుగా అయితే వేసుకోవాలి. నాలుగు మడతల క్లాత్ని ఇలా కోన్ షేప్లో అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా కోన్ షేప్ వేసుకున్న తర్వాత మన నడుము ఎంత విడ్త్ అయితే ఉంటుందో, ఇప్పుడు ఎనిమిది మడతలు వచ్చింది కదా, అన్ని భాగాలు చేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. నాకైతే ఇరవై నాలుగు నడుము లెంత్ విడ్తు మూడు ఇంచులు అయితే తీసాను. ఇక్కడ నుంచి మళ్ళీ లెంత్ కూడా ఇరవై నాలుగు ఇంచులేనండి. ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ ఇలా జరుపుకుంటూ మనం కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాము అంటే కింద అంబ్రెల్లా కటింగ్కి ఎగుడు దిగుడు రాకుండా కరెక్ట్గా సమానంగా వస్తుందండి. మంచిగా నీట్గా చూసారు ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడైతే మనం బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుందామండి. బాడీ పార్ట్ లెంత్ వచ్చేసి థర్టీను, షోల్డర్ అయితే ఫైవ్ ఇంచెస్ పెట్టానండి నేను. నెక్ ఏమో టూ ఇంచెస్, షోల్డర్ ఏమో త్రీ ఇంచెస్ వచ్చేలాగా పెట్టాను. చంక డౌన్ కూడా ఫైవ్ ఇంచెసే పెట్టాను. చెస్ట్ లూజ్ ఇలా మార్క్ చేసుకొని టూ ఇంచెస్ అయితే ఖర్చు యాడ్ చేసుకున్నానండి. ఇక్కడైతే ఆర్మ్ రౌండ్ దగ్గర ఒకటి పావు ఇంచ్ అయితే మార్కింగ్ చేసి రౌండ్ గీసాను. మనం ఇక్కడ పదమూడు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా పైకి క్రాస్గా ఇలా తీసుకున్నాము అంటే నడుము దగ్గర అయితే ఫిట్టింగ్ చాలా కరెక్ట్గా వస్తుంది, మంచిగా నీట్గా కూడా అనిపిస్తుందండి. దాన్ని మనం సమానంగా అట్లానే ఉంచి స్టిచ్ చేసాము అంటే కింద కొంచెం జారినట్లుగా అనిపిస్తుంది. ఇలా కట్ చేసుకుంటే ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం నెక్కులు కట్ చేసుకుందామండి. నెక్ డౌన్ వచ్చేసి నేను ఆరు ఇంచులు అయితే పెట్టాను. త్రీ ఇంచెస్ దగ్గరికి హోల్ లాగా కావాలని చెప్పారు. త్రీ ఇంచెస్ దగ్గరికి ఒక మార్కింగ్ చేసి సిక్స్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్కింగ్ అయితే చేశాను. ఇలా ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్కి ఏమో ఇలా బాదం షేప్ హోల్ చిన్నగా వచ్చి హుక్ వచ్చేలాగా అయితే పెట్టమని చెప్పారు. పైన ఒక షో బటన్ పెట్టి హుక్ వచ్చేలాగా పెట్టమని చెప్పారు. అందుకని చెప్పేసి నేను హోల్ అయితే చిన్నగానే తీశాను. చూసారుగా ఎంత చిన్నగా నీట్గా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే డౌన్ తీసుకొని ఇక్కడ two and half inches, shoulder దగ్గర టూ ఇంచెస్ అయితే మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకున్నాము అంటే నెక్ కరెక్ట్గా యూ షేప్ కావాలి అన్న వాళ్ళకి ఇలా మార్కింగ్ చేసుకోండి, లేకపోతే నార్మల్గా షోల్డర్ దగ్గర ఎంత పెట్టామో అంత అయితే సరిపోతుంది. ఇలా యూ షేప్ కరెక్ట్గా కావాలి అనుకుంటే ఇక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. మనం బాడీ పార్ట్కి ఎప్పుడైనా సరే అంబ్రెల్లా ఫ్రాకులు కట్ చేసుకునేటప్పుడు కట్ చేసిన తర్వాత ఇలా మిగిలిన పీస్లో బాడీ పార్ట్ కట్ చేసుకున్నామంటే క్లాత్ అయితే వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. మనం ముందుగానే కట్ చేసుకుంటే గేరా తగ్గిపోయిద్ది. ఇలా కట్ చేసుకున్నామంటే క్లాత్ అయితే సేవ్ అయిపోయిద్దండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ హ్యాండ్స్ లెంత్ వచ్చేసి సెవెంటీను, చంక డౌన్ వచ్చేసి టూ అండ్ హాఫ్ అయితే పెట్టాను. మనం ఏడించులకి సంక రౌండ్ ఏడు ఇంచులకి తక్కువ ఉంటే మాత్రం టూ అండ్ హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుందండి. ఎక్కువ ఉంటే త్రీ ఇంచెస్ తీసుకోవాలి. Cutting అయిపోయింది. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అయితే చేసేద్దాం.
నేనైతే ఇవి సేమ్ డ్రెస్సెస్ రెండు డ్రెస్సెస్ అయితే కట్ చేసుకున్నానండి. నెక్కు అయితే రెండు డ్రెస్సులకు కూడా పోట్రీ బాల్స్ పెట్టమని చెప్పారు. ఈ పోట్రీ బాల్స్ అందరూ క్లాత్తో కూడా కొంతమంది చుట్టుకుంటారు, కానీ క్లాత్ తోటి అయితే నాకు నీట్గా అనిపించవు. ఇలా అయితే బాగా నీట్గా ఉంటుందని చెప్పేసి నేను ఈ బాల్స్ తోటి అయితే చుట్టేస్తానండి. చాలా బాగా అనిపిస్తాయి, నీట్గా కూడా ఉంటాయి బాల్స్ అయితే రౌండ్గా. మనకి నెక్కి ఎన్ని కావాలో అన్నీ అయితే రెడీ చేసుకున్నాను నేను. ఈ బాల్స్ వచ్చేసి లైనింగ్ క్లాత్కి అయితే పెట్టుకొని స్టిచ్ చేసుకున్నాము అంటే చాలా బాగుంటుందండి ఫిట్టింగు. ఎందుకంటే మనం డ్రెస్ క్లాత్కి పెట్టుకుంటే కొంచెం సిల్క్ క్లాత్లు అటు ఇటు జరిగి నీట్గా అనిపించవు. ఇవి కాటన్ క్లాత్లు కాబట్టి లైనింగ్ క్లాత్కి కానీ స్టిచ్ చేసుకున్నామంటే చాలా నీట్గా కరెక్ట్గా వస్తాయి. మనం చిన్న చిన్న టైప్ ఇలాంటి టిప్స్ పాటించి డ్రెస్సులు స్టిచ్ చేసుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా బాగా అనిపిస్తుంది. మనకి రెడీమేడ్ లుక్ తోటి అయితే ఫ్రాక్స్ వస్తాయండి. చిన్న చిన్న టిప్స్ ఏమీ లేదు. మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఇలా జాగ్రత్తగా స్టిచ్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఇలా లైనింగ్ అయితే మొత్తం స్టిచ్ చేసుకొని ఉన్న ఎగస్ట్రా ఖర్చు అంతా కట్ చేసేసుకున్నాను. ఎందుకంటే ఈ ఖర్చు మళ్ళీ మనం తిప్పి దాని మీద డ్రెస్ మీద పెట్టి స్టిచ్ చేసుకునేటప్పుడు ఖర్చు అనేది బయటికి కనిపిస్తుంది. అలా కనిపించకుండా ఇప్పుడైతే మొత్తం నీట్గా వస్తుంది ఖర్చు. ఇప్పుడు డ్రెస్ క్లాత్ మీద పెట్టి కుట్టు వేసుకుంటున్నాం కదా, ఇప్పుడు కుట్టు వేసుకునేటప్పుడు ఒక చేతితోటి అయితే ఖర్చులు బయటికి కనిపించకుండా జాగ్రత్తగా సర్దుకుంటూ ఇలా ఒక చేతితో పట్టుకొని మనం ఫస్ట్ ఒక కుట్టు వేసుకున్నాం కదా, అదే కుట్టు మీద మళ్ళీ కుట్టేసామంటే బాల్స్ కరెక్ట్ ఎక్కడైతే కుట్టు పడ్డదో అక్కడ కుట్టుబడి కరెక్ట్ సైజులో అయితే బాల్స్ వస్తాయి. నీట్గా కూడా అనిపిస్తుందండి ఫినిషింగు. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. మళ్ళీ ఇలా తిప్పి డ్రెస్ క్లాత్ మీద వేసుకునేటప్పుడు కుట్టు ఒక పాదం గ్యాప్ తోటి కుట్టు వేసుకున్నామంటే చాలా బాగా అనిపిస్తుంది. ఫ్రంట్ తరుగు అయితే నేను కట్ చేసుకునేటప్పుడు తీయలేదు, అందుకని చెప్పేసి ఇప్పుడు తీస్తున్నాను. హాఫ్ ఇంచ్ ఫ్రంట్ తరుగు అయితే తీసేసాను చంక దగ్గర. ఇలా డాట్స్ కూడా చిన్న పాపే కాబట్టి టూ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే డాట్స్ వేస్తున్నాను.
ఫ్రంట్ డాట్స్ కూడా నేనైతే చిన్న పాపే కాబట్టి చెస్ట్ ఉండదు కదా, తక్కువ ఉంటుంది కాబట్టి మన నడుము లూజుని బట్టి కూడా మన ఫ్రంట్ వేసుకునే డాట్స్ వేసుకోవాలండి.
Four inches length two and half గ్యాప్కి నడుము దగ్గర డాట్స్ వేసుకున్నాము అంటే డ్రెస్ అయితే చాలా బాగా అనిపిస్తుందండి.
ఇక్కడ చిన్న పాప కాబట్టి టూ అండ్ హాఫ్ దగ్గర అయితే ఫ్రంట్ డాట్స్ వేసుకున్నాను.
ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా సరే కంపల్సరీ మనం స్టిచ్ చేసుకునే డ్రెస్సులకి డాట్స్ వేసుకుంటేనే ఆ ఫినిషింగ్ చాలా మంచిగా అనిపిస్తుంది.
బ్యాక్ డాట్స్ ఫ్రంట్ డాట్స్ కూడా టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర వేసుకున్నాను. ఇంకా బ్యాక్ వచ్చేసి నార్మల్గా సెల్ఫ్ క్లాత్ పైపింగే వేసేసాను.
బ్యాక్ అయితే ఇలా సెల్ఫ్ కలర్ పైపింగే వేసాను. డ్రెస్ క్లాత్ కొంచెం అందంగా అనిపిస్తుంది, అందుకని చెప్పేసి అదే క్లాత్ తోటి పైపింగ్ తయారు చేసి నేను పైపింగ్ వేసేసాను.
డ్రెస్లో క్లాత్ ఏనండి, పైపింగ్ థ్రెడ్ అయితే కనిపించట్లేదు. అదే క్లాత్ తోటి పైపింగ్ అయితే.
చిన్న హోల్ నీట్గా అనిపిస్తుంది అని చెప్పేసి ఇక్కడ కొంచెం మనం ఇలాంటి చిన్న చిన్న హోళ్ళకే ఇవి మూలలు తిప్పే దగ్గర అయితే చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలండి. చేతితోటి కరెక్ట్గా కొంచెం జాగ్రత్తగా తిప్పుకున్నాము అంటే ఫినిషింగ్ కరెక్ట్గా వస్తుంది, లేదంటే సాగిపోయినట్టుగా ఉంటుంది. మూల దగ్గర అయితే వీడియోలో చూపించినట్లుగా చాలా జాగ్రత్తగా తిప్పుకోండి, ఫినిషింగ్ చాలా బాగా అనిపిస్తుంది. చూసారుగా ఎంత నీట్గా వచ్చేసిందో.
ఫ్రంట్ బ్యాక్ ఇలా జాయింట్ అయితే చేసేసుకొని హ్యాండ్స్ ఫ్రంట్ తరిగి ఇలా తీసేసుకొని హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేస్తున్నాను. మనం ఇలా హ్యాండ్స్ జాయింట్ చేసుకునేటప్పుడు అయితే మాత్రం ఎక్కడ కూడా క్లాత్ని లాగినట్టుగా అనకుండా జాగ్రత్తగా సర్దుకుంటూ అయితే జాయింట్ చేసుకోవాలండి. అప్పుడే చాలా నీట్గా అనిపిస్తుంది. హ్యాండ్స్కి అయితే పైపింగ్ వేయలేదు, ఇలా కింద కొంచెం మడత పెట్టి ఇలా కుట్టు వేసేసి నేను బాడీ పార్ట్కి అయితే మాత్రం కింద పార్ట్ జాయింట్ చేయకుండా నేను ఒక కుట్టు వేసుకుంటానండి. ఇలా కుట్టు వేసుకున్నాము అంటే మనకి తేలిగ్గా అయిపోతుంది. బాడీ పార్ట్ అంతా తిప్పకుండా ఇలా బరువుగా లేకుండా కూడా కుట్టు ఒక్క కుట్టు ఇలా వేసుకున్నాము అంటే కరెక్ట్ మెజర్మెంట్స్ పెట్టుకున్న చూసారు కదా, మనం కరెక్ట్ మెజర్మెంట్స్ మనకి డ్రెస్కి ఎంత మెజర్మెంట్స్ ఉన్నాయో అంత మెజర్మెంట్స్ దగ్గరికి మార్కింగ్ చేసుకొని ఒక కుట్టు అయితే వేసుకుంటాను. మనకి ఇలా కుట్టు వేసుకున్నాము అంటే చాలా తేలిగ్గా అనిపిస్తుందండి డ్రెస్సు. ఇక నడుం దగ్గర కూడా మనం మధ్యలోకి అయితే ఒక డాట్ పెట్టుకొని ఆ డాట్ దగ్గర నుంచి ఇక్కడికి మార్కింగ్ చేసుకున్న దగ్గరకు ఒక కుట్టు వేసుకొని అలా ఆపేసుకోవాలి. కొంచెం కింద ఒక టూ ఇంచెస్ వరకు గ్యాప్ అయితే ఉంచుకోవాలి, ఎందుకంటే మనం కింద పార్ట్ జాయింట్ చేసుకోవాలి కదా. జాయింట్ చేసుకునేటప్పుడు దీనికైతే ఖర్చులు కనిపించకుండా నేను మీకు ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. నడుం దగ్గర ఇలా పై పార్ట్కి కింద డ్రెస్ క్లాత్ పై పార్ట్ ఇలా రెండు ఒకవైపే జాయింట్ చేసుకోవాలి. దీనికి లైనింగ్ అటాచ్ చేసుకోకుండా ముందు అసలు క్లాత్ ఉంటుంది కదా డ్రెస్ క్లాత్, ఆ డ్రెస్ క్లాత్కి ఈ డ్రెస్ పై పై వైపున పెట్టి ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ తీసుకొని ఈ లైనింగ్ వైపుకి ఇలా స్టిచ్ వేసుకున్నాము అంటే నార్మల్గా మనం ఎప్పుడైనా ఎలా జాయింట్ చేసుకుంటామో అలానే జాయింట్ చేసుకోవాలి. లైనింగ్ మాత్రం అడుగు వైపున డ్రెస్ క్లాత్ ఉంటుంది, లైనింగ్ పై వైపున జాయింట్ చేస్తున్నాం కదా. ఇప్పుడు రెండింటి మధ్యలో అయితే ఖర్చు కనిపించకుండా ఉంటుంది. చూసారు కదా ఖర్చు కనిపించకుండా ఎలా నీట్గా ఉందో. ఇప్పుడు మనం ఆల్రెడీ ఇక్కడ వరకు ఒక కుట్టు అయితే వేసుకొని కుట్టు ఆపేసాం కదా. ఇప్పుడు ఈ డ్రెస్ అంతా బరువుగా లేకుండా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి మనం కుట్టు వేసుకున్నాము అంటే డ్రెస్ కంప్లీట్ అయిపోతుంది. మనకి స్టిచెస్ వేసుకోవడానికి కూడా చాలా తేలిగ్గా ఉంటుందండి. ఇలా టోటల్గా డ్రెస్ అయితే చాలా బాగా వచ్చిందండి. టూ డ్రెస్సెస్ కూడా స్టిచ్చింగ్ అయితే అయిపోయాయి. ఫ్రంట్ అయితే ఒక చిన్న బో ఇచ్చాను, ప్లెయిన్ డ్రెస్సులు కదా లుక్ ఉంటుందని చెప్పేసి. వీటికి మ్యాచింగ్ అయితే హెయిర్ క్లిప్ లాగా కూడా కుట్టించుకున్నారండి. రెండు డ్రెస్సుల మీదకి కూడా హెయిర్ బ్యాండ్స్కి ఇలా స్టిక్ చేసుకునేలాగా అయితే రెండు ఫ్లవర్స్ ఇలా స్టిక్ చేశాను. ఈ డ్రెస్సెస్ ఈ హెయిర్ బ్యాండ్కి ఈ క్లిప్ మీకు ఎలా అనిపించాయో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.